ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri గురు చరిత్ర 11వ అధ్యాయము. నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు. అటు తరువాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయము ఎక్కడ అవతరించారు? ఏ ఏ లీలలు ప్రదర్శించారు? అప్రమేయుడైన ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే కానీ తరగటం లేదు. ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి. అంతటి శ్రద్ధాళువైన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవంతుని లీలలు తనివితీరా వివరించి చెప్పే అవకాశం లభించింది. అట్టి అదృష్టానికి పొంగిపోయి సిద్ధుడు, నామధారక, దీనులను ఉద్ధరించటానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుని చేతలు యోగీంద్రులకు కూడా ఊహించటానికి సాధ్యం కాదు. కనుక నేను ఎంత వర్ణించినా అగాధమైన ఆ గాథలో లవలేశమే అవుతుంది. కానీ ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు. ఇక విను అని ఇలా చెప్పారు. శ్రీపాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవితశేషమంతా శివపూజలో గడిపింది. ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజా లేక లాడకారంజా అనే గ్రామంలో వాజపనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబ అని నామకరణం చేశారు. ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది. ఆమెకు యుక్త వయసు రాగానే మాధవశర్మ అనే బ్రాహ్మణోత్తమునికి ఇచ్చి వివాహం చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివవ్రతం చేసుకునే అలవాటు ఉండేది. కనుక వారిని శివవ్రతులు అంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సాత్యాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తూ ఉండేది. విశేషంగా అంబ తన భర్తను సూర్యుని ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది. ఇలా 16 సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది. మాధవశర్మ సకాలంలో పుంసవనాది కార్యక్రమం నిర్వర్తించాడు. నెలలు నిండిన తరువాత మహామహిమాన్వితమైన ఒక శుభలగ్నంలో ఆమె ఒక మగబిడ్డ కలిగాడు. నామధారక ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడ్వలేదు. సరికదా స్పష్టంగా ప్రణవముచ్చరించాడు. అది విన్నవారు ఆశ్చర్యపోయారు. జ్యోతిష్క శాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూసి, మాధవశర్మ, నీ భాగ్యం పండింది. ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే. ఇతడు మనవలే గృహస్థాశ్రమం స్వీకరించడు. ఇతడు చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్వంద్యుడు అవుతాడు. ఇతడి చరణాలు ధ్యానించిన భక్తులకు కామధేనువు అవుతాడు. ఇతడి దర్శనం చేతనే పతితులు పావనులవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అని దైవజ్ఞులు చెప్పారు. మాధవ శర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు. వారు సెలవు తీసుకుంటూ మాధవ శర్మ, ఈ బాలునికి శ్రీసిద్ధులు దాస్యం చేస్తాయి, నవనిధులు పరిచారకులవుతాయి అని ఆశీర్వదించారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతనిని చూడటానికి జనము ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు. పిల్లవానికి దృష్టిదోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరపకాయలు, వేపాకులతో దిష్టి తీసేది. ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవానికి శాలగ్రామదేవ అనే పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు. నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు, హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్యతాప పాపాలను పోగొట్టేవాడని అర్థము. ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచిస్తున్నట్లున్నది. బలహీనంగా ఉండటం వలన అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేవు. పిల్లవాని కోసము ఒక దాదిని కానీ పాడిమేకను కానీ ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తూ ఉండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని సృజించాడు. వెంటనే ఆమెకు స్తన్యం పెల్లుబికి 32 దారలుగా కారి నేలపైన పడ్డాయి. ఈ విషయము అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టిదోషం తగులుతుందని వెరచి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది. ఆ పిల్లవాడు ఉయ్యాలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటింపలేదు. అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వము అందరికీ తెలియలేదు. ఇలా సంవత్సరము గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్రియాకుల విస్తళ్లలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని కొందరు, రావియాకుల విస్తళ్లలో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు. మాటలు చెబుతూ అతని చేత అనిపించటానికి ప్రయత్నిస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు, అతడు మాటలు వచ్చిన కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడని కొందరు అనేవారు. వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరేమడిగినా ఓం అన్నదే అతని సమాధానము. ఆ సంగతి విని కొందరు పెద్దలు, ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక అతడు చెవిటివాడు కాదని స్పష్టమవుతున్నది అనేవారు. అతడు మూగవాడు గనక అయినట్లయితే అంత స్పష్టంగా ఓం అనటం సాధ్యం కాదు. అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడటం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవరేది చెప్పినా చేస్తూ ఉండేది. తన కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేకమైన పూజలు చేసేది. ఇలా నరహరికి 7వ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు. బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు. ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది. అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి పక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువు తెప్పించి చేతితో తాకాడు.
తక్షణమే అది బంగారంగా మారింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనప వస్తువులను అతని చేత తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. ఆ పిల్లవాడు సామాన్యుడు కాదని తల్లిదండ్రులు గ్రహించారు. అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవటం గురించి దిగులు పడుతూ ఉండేవారు. ఇతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పాలించగలడనేది మాధవశర్మకున్న దిగులు. తల్లి ఒకరోజు అతనిని అక్కున చేర్చుకుని కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది. అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటగా ఆమెతో మాట్లాడతానని సైగల ద్వారా తెలిపాడు. ఆ సంగతి విని మాధవశర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించి ఊరివారినందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతని ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలచారు. కొందరు పెద్దలు మాత్రము అతడు గాయత్రీ మంత్రం ఉచ్చరిస్తే మనకేంటి, లేకపోతే మనకేంటి, మనకు మాత్రం మృష్టాన్న భోజనము, ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి, కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వండి అన్నారు. అందరూ ఉపనయనానికి మాధవశర్మ ఇంట సమావేశమయ్యారు. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రము ధరించాడు. చెవిలో గాయత్రీ మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజ్యాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తరువాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతీ భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్నిమీళే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు. తల్లి రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచార్యం పాటించు అనగానే నరహరి ఇషేత్వ అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచార్యం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారి మాట్లాడటం ప్రణవోచ్చరణ తరువాత వేదపఠనతో కానీ చేయకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు. ఆయన భగవదవతారం అని తెలుసుకుని అక్కడి బ్రాహ్మణులంతా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు. క్రతువు పూర్తి కావచ్చింది. మాధవశర్మ దంపతులు అమితాత్సాహంతో ఉన్నారు. వామనుని వలె భాషిస్తున్న మాతృబ్రహ్మచారి నరహరిని తల్లి వామనుని వలె భాషిస్తున్న నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయనా, ఇక నువ్వు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను. నేను సన్యాసాశ్రమం స్వీకరించటానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకా తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయన, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురు చూసి ఎన్నో వ్రతాలాచరించాక పుట్టావు. తరువాత 7 సంవత్సరాలు నువ్వు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారి నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తుండగా నువ్వు ఇలా అంటావేమిటి అని బ్రతిమలాడింది. అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకుని ఓదార్చి, అమ్మా, నా మాట విను. వివేకంతో ఆలోచించి వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీకు ఇంకా 4 బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు. వెనకటి జన్మలో నువ్వు నిష్ఠతో శంకరుణ్ణి పూజించటం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సు పైన తన చేతి నుంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆయన శ్రీపాదవల్లభుడిగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనంద పారవశంతో అతని పాదాలపైన పడి ఇలా అన్నది, స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతినై నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడవు నీవే. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. అట్టి నువ్వు నా గర్భాన పుట్టినందువలన నా భర్తృవంశము పితృవంశము కూడా పావనమయ్యాయి. అతడామెను లేవదీసి, అమ్మా, ఈ పూర్వవృత్తాంతము వెల్లడి చేయవద్దు. నీకొక రహస్యం చెబుతాను, గుప్తంగా ఉంచు. నేను సంసారమంటని సన్యాసిని. నేను చేయవలసిన తీర్థాటనము మొదలైన కార్యాలెన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించటానికి వీలు లేనివి, రహస్యమైనవి. ఈ కర్తవ్యము నాకు తప్పదు. కాబట్టి నేనింట్లో ఉండటానికి వీలు పడదు. నువ్వు నాకు అనుమతిని ప్రసాదించు అన్నాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. Sri గురు చరిత్ర 11వ అధ్యాయం సంపూర్ణం.